హాయ్ ఫ్రెండ్స్, maddikeraలో krishnashtami సందర్భంగా రన్నింగ్ రేస్ పోటీ అయితే నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా అయితే మన ఆమ్లెట్ మస్తాన్ అన్న రావడం జరిగింది. ఈ పోటీ గురించి అన్న మాట్లాడడం జరిగింది. అంతేకాదండి, ఇంకా గెలిచిన వారికి బహుమతులు ఇవ్వడం అదంతా కూడా జరిగింది. అదంతా ఒక లెంతీ వీడియో చేశాను. ఈ షార్ట్ వీడియో కింద అయితే ఉంటుందండి, చెక్ చేయండి ఒకసారి. krishnashtami అంగరంగ వైభవంగా అయితే చేశారు maddikeraలో.
ఆమ్లెట్ మస్తాన్ అన్న గారిని ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు చాలా శుభసూచకం. నేను యాదవ కులంలో పుట్టినందుకు చాలా సంతోష గర్వంగా ఉంది. మన యాదవులు
ఆపు ఆపు పోస్ట్ చేసి
ఈరోజు నేను యాదవ్ ఫెడరేషన్ ఆంధ్రప్రదేశ్ యాదవ్ ఫెడరేషన్ సంక్షేమం డైరెక్టర్గా, ఫైనాన్స్ డైరెక్టర్గా నన్ను నియమించడము, మన యాదవులు నన్ను గుర్తించి ఈ కార్యక్రమానికి గుర్తించినందుకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. యాదవ సోదరులంతా ఐకమత్యంగా ఈ పరుగు పందాల్లో పాల్గొని విజయం అందరూ సాధించినట్లు ఉండాలని కోరుకుంటున్నాను.